ఉప్పాడలో కడలి కల్లోలం కొనసాగుతోంది. అంతర్వేదిలో అలలు ఎగిసిపడుతున్నాయి. గోదావరి జిల్లాలో వర్షం దంచి కొడుతోంది. ముంపు బాధితుల్ని అధికార యంత్రాంగం సురక్షిత ప్రాంతాలకు తరలించింది. మోంతా తుఫాను అలజడిపై అమలాపురం నుంచి మా ప్రతినిధి సత్య మరింత సమాచారాన్ని అందిస్తారు.
ఏపీ వ్యాప్తంగా మోందా తుఫాన్ గంట గంటకు తీవ్రత పెరుగుతుంది. ఇటు ఇప్పటికే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా అటు తూర్పుగోదావరి, కాకినాడ, కోనసీమ జిల్లాతో పాటు అనేక ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడినటువంటి పరిస్థితి నెలకొంది. ఇప్పటికే కాకినాడలో జోరు వర్షం కురుస్తుంది. అటు అంతర్వేది సముద్ర తీరంలో పెద్ద ఎత్తున వర్షం పడుతుండడంతో రాకాసి అలలు ఎగసిపడుతున్నాయి. ప్రస్తుతం అయితే కాకినాడ ఉప్పాడ తీర ప్రాంతం అంతా కూడా అల్లకల్లోలంగా ఉన్నటువంటి పరిస్థితి. తీరం దాటే సమయం ఆసన్నం అవడంతో ఒక పక్క అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఇప్పటికే ఏపీ సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు ఆయా సంబంధించిన శాఖ అధికారులు ఇప్పటికే రాత్రి వేళల్లో కూడా గస్తీ కాయాలి, సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కూడా ఖచ్చితంగా వెళ్ళి పర్యటించాలంటూ కూడా ఏపీ సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఆయా జిల్లా కలెక్టర్లు కింది స్థాయి సిబ్బందిని ఏదైతే కాలువ గట్లకు సంబంధించినటువంటి ప్రాంతాలు కానివ్వచ్చు, ఇతరితర వర్ష ప్రభావం ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో గండ్లు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఏమైనా ఈ నేపథ్యంలోనే ఒక ఐదుగురితో కూడినటువంటి కమిటీ కూడా వేశారు. ఏపీ సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్లో అలాగే కాల్లో కూడా మాట్లాడుతూ అధికారులతో సమీక్షించుకుంటున్నటువంటి పరిస్థితి. ఐదుగురు సభ్యుల కమిటీ ఏదైతే విపత్తు నేపథ్యంలో రేపటికంటే ఈ 12 గంటలు చాలా కీలకమైంది. ఎందుకంటే రాత్రి ఈ 12 దాటిన తర్వాత కూడా కీలకంగా రాకాసి అలలు ఒక పక్క, మరోపక్క సముద్ర తీరం అంతా కూడా అల్లకల్లోలంగా ఉన్న నేపథ్యంలో సముద్రపు నీరు ముందుకొచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఉప్పుటేరుల ద్వారా ఆయా గ్రామాల్లోకి వచ్చేటువంటి అవకాశం కూడా నేపథ్యంలో కరెంటు సరఫరా చాలా చోట్ల నిలిపివేశారు. రేపటికి కూడా ఒకవేళ కనుక ఉధృతంగా ఇప్పటికే కాకినాడ, ఇటు కోనసీమ, అమలాపురంతో పాటు అలాగే ఓడలరేవు ప్రాంతాల్లో ఈదురుగాలులు పెద్ద ఎత్తున రావడంతో రోడ్ల మీద చెట్లు పడిపోయాయి. ఇవన్నీ కూడా క్లీన్ చేయడానికి దాదాపుగా రేపు ఉదయం అంతా కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తంగా ఉంది. ఇప్పటికే ఆయా విద్యుత్ పోల్స్ పడిపోతున్న చాలా చోట్ల పడిపోయిన నేపథ్యంలో కొన్ని చోట్ల అనపర్తితో పాటు ఇటు కోనసీమ ప్రాంతాల్లో కొన్ని చోట్ల, ముమ్మిడివరం ప్రాంతాల్లో చాలా చోట్ల ఇళ్ల మీద కూడా చెట్లు పడిపోయాయి. ఇప్పటికే కోనసీమ జిల్లాకు సంబంధించిన పాశర్లపూడి అలాగే నగరం గ్రామంలో ఇద్దరు వ్యక్తుల మీద చెట్లు పడిపోవడంతో గాయాలు పాలైనటువంటి పరిస్థితి. ఏదేమైనప్పుడు కూడా ఇన్ఛార్జ్ మంత్రులు ఎక్కడికక్కడ పర్యవేక్షణ కొనసాగిస్తున్నారు. మరోపక్క మోందా తుఫాన్ ప్రభావం ప్రస్తుతం అయితే మాత్రం ఇటు కాకినాడ, మచిలీపట్నము, పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మీదుగా పయనిస్తూ ఇటు ఒక పక్క సముద్ర కెరటాల ఉధృత నేపథ్యంలో సముద్రం అల్లకల్లోలంగా ఉండి ఎదురుగాలుల నేపథ్యంలో ప్రజలు ప్రస్తుతం అయితే మాత్రం ఇళ్లలోంచి బయటకు రాకుండా అనేక ప్రాంతాల్లో కరెంటు లేక నిర్మానుష్య ప్రాంతం నెలకొంది ప్రస్తుతం మోందా తుఫాన్ ఎఫెక్ట్. రేపటికి ఉదయానికి వరకు కూడా చాలా మంది ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఐఎండీతో పాటు స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కూడా అప్రమత్తం చేస్తున్నారు ప్రజల్ని. కనపర్సన్ రసూల్తో కలిసి సత్య TV9 Konaseema జిల్లా అమలాపురం నుంచి.